పవర్ స్టార్ ను ప్రసన్నం చేసుకోవాల్సిన అవసరం బన్నీకి ఉందా? అలాగే పవర్ స్టార్ అభిమానులతో కలిసి నడవాల్సిన అవసరం బన్నీకి ఉందా? అసలు పవర్ అభిమానుల పంజా ముందు బన్నీ నిలవగలుగుతున్నాడా అంటే నిలబడలేకపోతున్నాడన్నది నిజమే అనిపిస్తోంది. తెలిసి అన్నాడో లేక యాదృచ్ఛికంగా అన్నాడో నేను Cheppanu Brother అన్న ఓ మాట ఆఖరికి సంచలనమై కూర్చుంది. ఎంతలా అంటే బన్నీకి సంబంధించిన ఏ ఒక్క వీడియో కూడా పవర్ అభిమానుల చేతుల్లోని కంప్యూటర్ మౌస్ నుంచి తప్పించుకోలేకపోతోంది. ఈ మధ్య కాలంలో అనేకంటే యూట్యూబ్ ను ప్రారంభించిన తర్వాత ఒక లక్ష అరవై ఎనిమిది వేల డిస్లైక్స్ వచ్చిన వీడియో డీజే తప్ప ఇంకేది ఉండకపోవచ్చు. అసలు ఇన్ని డిస్లైక్స్ రావడానికి కారణమేంటన్న దానిపై బన్నీ పెద్ద కసరత్తే చేయాలి. అలా చేస్తేనే ఈ డిస్లైక్స్ బెడద నుంచి తప్పించుకోవచ్చు. అదేదో సినిమాలో చెప్పినట్లు ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడు గొప్పోడు. మరి బన్నీ ఈ సూత్రాన్ని పాటిస్తే ఖచ్చితంగా డీజే డిస్లైక్స్ నుంచి బయటపడొచ్చు. చూద్దాం బయటపడతాడో లేక ఈ డిస్లైక్స్ ను ఇలా కంటిన్యూ చేసుకుంటూ పోతాడో.